ఆంధ్రప్రదేశ్ను వర్షాలు వణికిస్తున్నాయి. అల్పపీడనం ప్రభావంతో 2 రోజులుగా వానలు ఊపందుకుంటున్నాయి. వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. ఇప్పటికే మరో అల్పపీడనం కొనసాగుతుంది. వచ్చే 2-3 రోజుల్లో రెండో అల్పపీడనం మరింత బలపడి వాయువ్య దిశగా ఒడిశా తీరం వైపు కదిలే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావంతో కోస్తా రాయలసీమల్లో మరో 2 రోజుల పాటు ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. పలు జిల్లాల్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయంటున్నారు. ఇవాళ ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తుంటాయంటుంది ఏపీ విపత్తుల సంస్థ. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు అవకాశం ఉందంటున్నారు. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, చిత్తూరు, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు సూచిస్తున్నారు. ఇటు రాష్ట్రంలో వర్షాలు, వరద ప్రభావంపై ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులతో సమీక్షించారు. ఏలూరు కలెక్టర్, ఎస్పీతో ఫోన్లో మాట్లాడి కొన్ని సూచనలు చేశారు. ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలని, పశు సంపదకు నష్టం వాటిల్లకుండా చూడాలన్నారు. పంట నష్టం నివారించాలని సూచించారు. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో పరిస్థితిపై ఆరా తీశారు. వర్షాల వరదలతో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. వరద ప్రవహించే వాగులు, కాలువలను ప్రజలు దాటే ప్రయత్నం చేయొద్దని, వానలతో పాటుగా పిడుగులు పడే అవకాశం ఉందంటున్నారు. అందుకే పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశుగొర్రెల కాపరులు చెట్ల కింద ఉండొద్దంటున్నారు. మరోవైపు గోదావరికి వరద పెరగడంతో ధవళేశ్వరం బ్యారేజీ నుంచి సముద్రంలోకి నీళ్లను విడుదల చేయనున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల వ్యాప్తంగా భారీ వర్షాలు పడడంతో కొన్ని కాలనీలు ముప్పు బారిన పడ్డాయి. తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దాదాపు 7,400 ఎకరాలు మునిగినట్లు ప్రాథమిక అంచనా వేశారు. కోనసీమ జిల్లాలో నారుమడులు మునిగిపోయాయి. తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాల కలెక్టర్ల అధికారులతో సమీక్ష చేశారు. ఇటు పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా వాగులు, వంకలు పొంగాయి. కుక్కునూరు మండలంలో పలు రహదారులపై రాకపోకలు నిలిచిపోయాయి. దిగువ గ్రామాలతో పాటుగా వేలేరుపాడు మండలానికి రాకపోకలు ఆగిపోయాయి. కుక్కునూరు, అశ్వరావుపేట రోడ్డులో వాహనాలు ఆగిపోయాయి. అక్కడ చెట్టు పడిపోయింది. కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో వరదతో అధికారులు మండలాల్లోనే ఉండాలని, పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షించాలని కలెక్టర్ ఆదేశించారు.
పొరుగు రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకు గోదావరి వరద నీరు వచ్చి చేరుతుంది. వరద నీరు అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలంలో గండిపోచమ్మ ఆలయాన్ని ముంచెత్తింది. వరదతో నది తీరంలో అమ్మవారి ఆలయం చుట్టూ భారీగా నీరు చేరడంతో అమ్మవారి విగ్రహం మునిగిపోయింది. అధికారులు ఆలయాన్ని తాత్కాలికంగా మూసివేసి దర్శనాలు నిలిపివేశారు. అంతేకాదు, పోలవరం ప్రాజెక్టు ఎగువ కాఫర్ డ్యాం దగ్గర గోదావరి వరదతో పరవళ్లు తొక్కుతుంది. పాపికొండల విహారయాత్రను జలవనరుల శాఖ అధికారులు నిలిపివేశారు. పోచమ్మ గండి నుంచి దండంగి వరకు పలు చోట్ల రోడ్లపై వరద నీరు చేరింది. ఈ కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.